పరిశుద్ధాత్మ తండ్రి, దయగల ప్రభువా, గొప్ప తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియపరుచుకుంటున్నాం ప్రభువా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యం వేవేల దూతల చేత గానా ప్రతిగానాలు చేయబడుచున్నటువంటి గొప్ప తండ్రి, తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియపరుచుకుంటున్నాం ప్రభువా. గడిచిన దినములంతా మమ్మల్ని కాపాడారు ప్రభువా, అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి నైనా ఆనాడు పేతురు గారు ప్రభువా చేపలు పట్టుటకు తండ్రి వల వేసినప్పుడు ఒక్క చేపైనను పడలేదు ప్రభువా. రాత్రంతయు ప్రయాసపడినప్పటికీ తండ్రి మాకేమీ దొరకలేదు అని చెప్పారు ప్రభువా మీతోని. కానీ నీ మాట చొప్పున వారు వల వేసినప్పుడు ప్రభువా విస్తారమైనటువంటి చేపలు పట్టినారు ప్రభువా. తండ్రి వలలు పిగిలిపోనంతగా రెండు దోనెల నిండా నైనా చేపలు పట్టారు ప్రభువా. తండ్రి నీ మాట చొప్పున మా జీవితాలలో మేము నడుచుకునేలాగున సహాయం చేయండి. మా సొంత ఆలోచనలు, మా సొంత జ్ఞానం సరిపోదయ్యా. ఈ లోకంలో మేము జీవించుచుండగా నీ శక్తి కావాలయ్యా, నీ పరిశుద్ధత మాకు కావాలి తండ్రి. నీ మాట చొప్పున నీ చిత్తానుసారంగా మేము నడుచుకొని జీవించుకునేలాగున మీరే సహాయం చేయమని అడుగుచున్నాం. బహు బలహీనులమయ్యా, నీ కృపచేత మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అవునయ్యా, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడు, పడిపోయిన చోటనే మమ్మల్ని లేవనెత్తే దేవుడవు, నిలబెట్టే దేవుడవు ప్రభువా. ఏమైనా చేయగలవు ప్రభువా, కథ మొత్తం మార్చగలిగినటువంటి దేవుడవు ప్రభువా. నీ ఆజ్ఞ లేనిదే ఏది జరగదయ్యా తండ్రి. సమస్తమును ఎరిగిన దేవుడవు కదా ప్రభువా. నీ మాట చొప్పున పేతురు గారు వల వేసినప్పుడు విస్తారమైనటువంటి చేపలను చూశాడు. అలాగే ప్రభువా మేము కూడా నీ మాట చొప్పున నడుచుకొని అనేక దీవెనలు, ఆశీర్వాదములు మేము చూస్తున్నాం, చూడబోతున్నాం ప్రభువా. మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.